మా భూమి కబ్జా చేశారు అంటూ దళిత వర్గానికి చెందిన ఎమ్మిగనూరు నియోజకవర్గం పెసలదిన్నె గ్రామవాసి మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
కర్నూలు జిల్లా పెసలదిన్నె గ్రామం. మా పొలము
తమకు పూర్వీకుల నుంచి సంక్రమించిన భూమి అని, రీసర్వేలో భాగంగా గత
ఎమ్మిగనూరు మండలము పెసలదిన్నె విలేజ్,
గతంలో పాస్బుక్లు మరి నా పేరు మీద ఇవ్వబడింది.
ప్రభుత్వంలో వారసుల పేరు మీద అధికారులు రికార్డులు ఇచ్చారని, ఆ భూమిలో పంటలు కూడా పండించామని, కానీ ఒక వ్యక్తి భూమి నాదే అని చెప్పి తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా కాలయాపన తప్ప తమకు జరిగిన న్యాయం ఏమీ లేదని, ఇప్పటికైనా అధికారులు తమకు న్యాయం చేయాలని విన్నవించారు.
జిల్లా ఎమ్మిగనూరు మండలము పెసలదిన్నె విలేజ్, పెసలదిన్నె విలేజ్లోన మాకు 4 ఎకరాల 95 సెంట్లు మా పెద్దలకి అప్పుడు ఇచ్చి ఉన్నారు గతంలోన. అది ప్రభుత్వ గవర్నమెంట్ ఇచ్చిన భూమి, వారసత్వంగా అని ఉంది. మాకు వారసత్వం, దానికి వారసులు కాబట్టి మేమే ఎంజాయ్మెంట్లో మేము ఉన్నాము. మేము సాగు చేస్తూ విత్తనం వేస్తూ తిమ్మాపురంకు చెందిన ఎల్లప్ప అనే వ్యక్తి దానిపైన చెడుపుతూ ఉన్నాడు, వాళ్ళు వేసిన పంటను చెడుపుతున్నాడు. మరి ఈ రోజు కూడా జేసీబీ తెచ్చి ఆ విత్తనాన్ని చెడుపుతూ చేస్తున్నాడు. మాకు చుట్టుపక్కల చేను వాళ్ళు తెలిపితే ఈ రోజు పొద్దున ఉదయమున పోయి వచ్చిన జేసీబీలు తరలించి వారిని తరలించి విలేకరులకు తెలపడమైంది. తక్షణమే విలేకరులు వచ్చి సమాచారం అందుకున్నారు. ఆ సమాచారం అందుకున్న వల్ల ఇంతకుముందు మన కలెక్టర్ గారు మేడం కూడా పెట్టినాము. మేడం గారు ఇంతవరకు మాకు ఇంకా ఏమి స్పందించలేదు. దానివల్ల మాకేమి తెలియలేదు కాబట్టి వాళ్ళకేముందో మాకేముందో తెలియదు ఇంతవరకు. దానిపైన ఈరోజు ఈ విధంగా జరగడమైనది కాబట్టి ఈ వార్త విలేకరులకు అందించినాం. మాకు గతంలో మా తాతలకు అడంగాలు చేసినారు. అడంగాల నుంచి మళ్ళీ మాకు పాస్బుక్లు కూడా ఇచ్చి ఉన్నారు. కాబట్టి పాస్బుక్ పాతదప్పుడు గతంలో ఇచ్చినది. తర్వాత మన జగన్ రెడ్డి సీఎం అయిన తర్వాత రీసర్వే జరిపిన తర్వాత మళ్ళీ ఆల్రెడీ మరి కొత్త పాస్బుక్ రావడం జరిగింది. ఈ దీనివల్ల మాకు న్యాయం చేయాలని అధికారులను స్పందిస్తున్నాం, కానీ ఏ అధికారులు కూడా ఇంతవరకు మాకు న్యాయం చేకూర్చలేదు. గనుక ఇప్పుడైనా మాకు న్యాయం చేకూర్చాలని అధికారులను, కలెక్టర్లను, విఆర్ఓలను, ఎంఆర్ఓలను, ముఖ్యమంత్రులని, సీఎం గారిని కూడా మాకు న్యాయం చేకూర్చాలని కోరుచున్నాం. ఇంతటికి విలేకరులు కూడా మాకు స్పందించాలని కోరుచున్నాం. మాది పెసలదిన్నె భాస్కర్.
కర్నూలు జిల్లా పెసలదిన్నె గ్రామం. మా పొలము 4 ఎకరాల 90 సెంట్లు. ఆ పొలం పైన మేము విత్తనములు వేస్తే రాత్రి కూడా వచ్చి విత్తనములు చెడుపుతూ మరి అప్పటికప్పుడే పొక్కులేన్లు తెస్తూ మా కొమ్మలు చెట్లను ఇరగొట్టుతూ మా యొక్క భూములని సాగు చేసుకునే వారిని మమ్మల్ని కష్టపెడుతూ బాధ పెడుతున్నారు. మరి ఎక్కడ కూడా మమ్మల్ని సంధించడం లేదని, మరి న్యాయం కావాలని, మాకు న్యాయం ఎక్కడ తిరిగి న్యాయం చేయాలని, మా పొలము మాకు కావాలని కోరుచున్నాను. నా పేరు మాణికమ్మని మంజూరు చేయబడి పాసుబుక్లు కూడా నా పేరుతో ఇచ్చినారు.
గతంలో పాస్బుక్లు మరి నా పేరు మీద ఇయ్యబడింది, మరి మంజూరు కూడా చేసినారు. మరి జగనన్న వచ్చిన తర్వాత కూడా రీసర్వేలో కూడా మరి పాస్బుక్లు మంజూరు నా పేరు మీద చేయబడింది. కాకపోతే మేము ఎవరిది పొలము అని ఒకరి దాని మీద పోలేదు. మా పొలం అని మేము చేసుకుంటున్నప్పటికీ మమ్మల్ని ఎంతో కష్ట దుఃఖాలతో పెడుతూ వాళ్ళు బీసీ వాళ్ళు, మేము మా ముత్తాతలు మూడో తరం వారు, మేము మూడో తరం వారు అయినప్పటికీ కూడా మమ్మల్ని ఇంకా బాధ పెడుతూనే వస్తున్నారు. మరి మా ముత్తాతల ఆస్తి మాకు న్యాయం చేయాలని అధికారులని మరి ముఖ్యమంత్రిని కోరుచున్నాను. మాణిక్యమ్మ. కర్నూలు జిల్లా పెసలదిన్నె గ్రామం. మా పొలము 4 ఎకరాల 90 సెంట్లు. ఆ పొలం పైన మేము విత్తనములు వేస్తే రాత్రి కూడా వచ్చి విత్తనములు చెడుపుతూ మరి అప్పటికప్పుడే పొక్కులేన్లు తెస్తూ మా కొమ్మలు చెట్లను ఇరగొట్టుతూ మా యొక్క భూములని సాగు చేసుకునే వారిని మమ్మల్ని కష్టపెడుతూ బాధ పెడుతున్నారు. మరి ఎక్కడ కూడా మమ్మల్ని సంధించడం లేదని, మరి న్యాయం కావాలని, మాకు న్యాయం ఎక్కడ తిరిగి న్యాయం చేయాలని, మా పొలము మాకు కావాలని కోరుచున్నాను. నా పేరు మాణికమ్మని మంజూరు చేయబడి పాసుబుక్కులు కూడా నా పేరుతో ఇచ్చినారు. గతంలో పాసుబుక్కులు మరి నా పేరు మీద ఇయ్యబడింది, మరి మంజూరు కూడా చేసినారు. మరి జగనన్న వచ్చిన తర్వాత కూడా రీసర్వేలో కూడా మరి పాసుబుక్కులు మంజూరు నా పేరు మీద చేయబడింది. కాకపోతే మేము ఎవరిది పొలము అని ఒకరి దాని మీద పోలేదు. మా పొలం అని మేము చేసుకుంటున్నప్పటికీ మమ్మల్ని ఎంతో కష్ట దుఃఖాలతో పెడుతూ వాళ్ళు బీసీ వాళ్ళు, మేము మా ముత్తాతలు మూడో తరం వారు, మేము మూడో తరం వారు అయినప్పటికీ కూడా మమ్మల్ని ఇంకా బాధ పెడుతూనే వస్తున్నారు. మరి మా ముత్తాతల ఆస్తి మాకు న్యాయం చేయాలని అధికారులని మరి ముఖ్యమంత్రిని కోరుచున్నాను. మాణిక్యమ్మ.
ఇది పెసలదిన్న భూమి, పెసలదిన్న చెందినది, దళితులది, మా పెద్దలది ఆస్తి, ఈ మాకు వచ్చినది. కాకపోతే మొత్తం అన్నీ తిరగని చోటు లేదు. అధికారులకి చెప్పులు 10 జతలైనా అరిగిపోయినాయి, అధికారులు పట్టించుకోవడం లేదు. మాకిప్పుడు న్యాయం కావాలని మేము కోరుకుంటున్నాం. అందులో ఇదో ఒక విషయం, జేసీ మేడం కలెక్టర్ కాడ 4-5 సార్లు వాయిదాకు తిరిగినా కానీ మీకు ఉందని రైట్ ఉందని తిప్పింది. తిప్పి ఆ అమ్మ ఏం చేసిపోయిందో ఏం లేదో మాకైతే తెలియదు. ఇప్పుడు వచ్చి కంప తొలగడానికి జేసీబీతో వచ్చి దాన్ని తిమ్మాపురం విలేజ్ వాళ్ళు కబ్జా చేయడానికి వచ్చింటే నిలిపివేసి దాన్ని తొలగించినాం. ఇప్పుడు మీడియాకు ద్వారా మేము తెలియపరిచి అందిస్తున్నాం. 60 ఏళ్ళ నుండి అనుభవ స్వాధీనంలో ఉన్నాం, పత్తి వేసినాం, ఇంత స్వాధీనంలో ఉన్నాం 60 ఏళ్ళ నుండి. ఇప్పుడు మా సాగు చేసుకునికి మాకు న్యాయం చేయాలని అధికారులను కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ అందరినీ మేము అడుగుతున్నాం. విలేకరులు కానీ న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం అందరినీ.
కోరుతున్నాం. దేవపుత్ర నా పేరు.